హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి నా డైలీ రొటీన్ చూపిస్తున్నాను, చూసేసేయండి. అంటే 2 అవర్స్ డైలీ రొటీన్ అనమాట. ఏంటి అంటే పొద్దున లేవగానే ఇద్దరమైతే నేను మా సాలిపాప జుట్టుకైతే ఆయిల్ పెట్టుకుంటాం అనమాట. మా సాలిపాప అంత తొందరగా లేవదు, పాపం ఈరోజు ఆకలేస్తుందంట. సో అందుకని తొందరగా లేచింది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే హెయిర్కి ఆయిల్ పెట్టేసుకుని పాలు కాగబెట్టాలన్నమాట. ఆకలేస్తుందంట. బ్రష్ చేయని చేయకపోయిన తర్వాత సంగతి కానీ ఆకలేస్తుంది అన్నది. ఇప్పుడు బ్రష్ చేయమని అనుకో మస్తు క్రాంకీ అయింది. సో అందువల్ల ఫస్ట్ అయితే పాలు తాగుతూ ఉంటుంది కదా, కానీ నైట్ యూరిన్ కూడా బాగా వెళ్ళిందనమాట టాయిలెట్. సో అందువల్ల పాప ఆకలేస్తుందేమనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పాలు కాగబెడుతున్నాను. ఇద్దరం బ్రష్ చేయలేదు. బ్రష్ చేయకుండా అలా బయటికి అంటే కిచెన్లోకి రాను, కానీ రాక తప్పలేదు. ఇక మా పక్కన అంటే వాళ్ళు లేరనమాట. మొత్తం నేనే క్లీనింగ్ చేయాలి పక్కన అండ్ బాల్కనీ అండ్ బయట కూడా. అయితే ఫస్ట్ అయితే అన్నిటికీ మొక్కలన్నిటికీ నీళ్ళు పోసుకున్నా. మా అయ్య ఆంటీ వాళ్ళే కలిపి మొక్కలన్నిటికీ నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇప్పుడు లోపల ఎంతైతే క్లీన్ చేస్తున్నా బయట కూడా అంతే క్లీన్ చేయాలన్నమాట నేను ఖచ్చితంగా. అయితే ఇది వచ్చేసి ఓన్లీ 6:30 to 7:30 వరకు ఓన్లీ ఇదే అనమాట. ఇది ఓన్లీ 1 అవర్ది రొటీనే చూపిస్తున్నాను. మ్యాక్సిమం వీలైనంత వరకు తర్వాతకి మిగతా ఏం చేస్తున్నా అది కూడా చూపిస్తాను. ఖచ్చితంగా చూసేసేయండి. ఎలా ఉంది, ఇలా పెట్టొచ్చా పెట్టకూడదని కూడా చెప్పండి. సరేలే కానీ కూసంత కుడిసైతే.